అతి తక్కువ సమయంలో కూడా బాగా వేసింది. వేదిక పైకి రావాలి. కావలి పద్మ గారికి ప్రైజ్ను, మీరు ఇక్కడ రావాలి. Okay, prize. Okay, లేదు, లేదు, ఇస్తాం మళ్ళీ, లేకపోతే అందరు క్లమ్జీ అవుతుంది. ఫస్ట్, అదే, ఎవరిది వాళ్ళకి ఇచ్చేస్తే మూడే మూడే. First, last third prize వచ్చేసింది డిన్నర్ సెట్. కావలి పద్మ గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్. సపోర్ట్ చేసినటువంటి పర్సన్ కూడా రావాలి. సపోర్ట్ చేసిన పర్సన్. ఓ యక్క దా, మస్తు ముచ్చట పెట్టినావు. ఆకలి అవుతుందిరా నాయన అంటే ముచ్చట పెట్టింది. ఓకే, రైట్. కావలి పద్మ గారికి కంగ్రాచులేషన్స్ అమ్మా. మీరు లేట్గా వచ్చిన లేటెస్ట్గా దీక్షిత గారు అంటే అందులో ఉన్నటువంటి తెలంగాణ సాంప్రదాయం చాలా తక్కువ టైంలో ఆమెకు నచ్చినట్టుగానే చేసింది. బట్ ఏంటంటే అక్కడ మనకి ఇచ్చిన థీమ్ వైజ్గా 400 ప్రోగ్రామ్ చేసి ఈరోజు మీ ముందర ఉన్నా. చెయ్యి. రైట్. అరే రామచంద్ర ప్రభు, మళ్ళీ తీసుకొని మళ్ళీ ఇద్దామా చెప్పు. అమ్మా, మన ప్రైజ్ అంటే మళ్ళీ ఇద్దాం. Right. Last and final M Pushpa గారు first prize, 12 box. 12 box ఎవరండి? భార్గవి, భార్గవి గారు. ఓకే, భార్గవి గారా? Okay, right. Pushpa గారు అని రాశారు. ఓకే, 12 బాక్స్ వచ్చేసి first prize. Okay, right. Okay, ఓకేగా క్లాప్స్ కొట్టాలి. ఇంకా తర్వాత వచ్చేసి వేదికపైకి వైష్ణవి గారు రావాలి. అరుణ గారు, అరుణ గారు కూడా స్టేజ్ పైకి రావాలి. జి అరుణ గారు, జి అరుణ గారు. రావాలి. ఇంద్రప్రియ ప్రసన్న గారు. రండి, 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 రండి.
30, 30 తీసుకో.
Okay, ready. గట్టిగా ఇట్లా. Hello, hello. Okay, right. Rajamani గారికి, ఆయన మహేశ్వరి గారు వేయలేదు, I think. Bhagyalakshmi, same ఒకటే కలర్ ఉంది. ఓకే, అక్క నవ్వక. ఓకేనా? Okay, thank you so much తల్లి. ఆగం ఆగం చేస్తుర్రు. ఇద్దరు కలిసి మరి రెండు తీసుకునిలేవా? మస్తు అమ్మో, బాగుండవు. కానీ, కానీ, అరే, ఆమె వాళ్ళ బిడ్డేనా? సరే, మంచిది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అయ్యో, కొట్టు, నువ్వు నా మీద మస్తు కోపం మీద ఉన్నావు. రొట్టెలు కొడితే ఎట్లా కొడతారో అట్లా కొట్టాలని ఫిక్స్ అయినట్టున్నావు స్టేజ్ దిగితే. ఓకే, సంతోష్.